ఎవ్రీవన్, మన కేంద్ర ప్రభుత్వం నుంచి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి కేవలం ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో 3712 పోస్టులు భర్తీ చేయడానికి notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ notification ద్వారా ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి, జాబ్ సెలక్షన్ ఎలా చేస్తున్నారు, ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకొని సో మీరు కూడా అదే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఈ పోస్టులకి మన తెలుగు రాష్ట్రాల నుంచి, ఏపీ, తెలంగాణ నుంచి మేల్ ఆర్ ఫిమేల్ అందరూ కూడా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. ఇక్కడ మీరు గమనిస్తే మనకు notification లో Government of India, Ministry of Personnel Public Governance Pensions, Department of Personnel and Training, Staff Selection Commission నుంచి notification అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఫస్ట్ మనం ఈ notification సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ గురించి అయితే తెలుసుకుందాం అమ్మా, ఓకేనా? సో మీకు notification ద్వారా భర్తీ చేసినటువంటి ఉద్యోగాలకైతే మీకు ఏప్రిల్ 8వ తేదీ నుంచి అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీరైతే గమనించవచ్చును. మళ్ళీ లాస్ట్ డేట్ ఏంటంటే మీకు మే 8వ తేదీ వరకు కూడా మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. దాదాపు ఇక్కడ మీకు 1 మంత్ టైం అయితే ఇవ్వడం జరిగింది, ఓకేనా? సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదన్నా రాంగ్ చేస్తే, ఓకే, అంటే బై మిస్టేక్ మీ యొక్క నేమ్స్ డీటెయిల్స్ కానీ, పర్సనల్ డీటెయిల్స్ కానీ, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కానీ ఇలాంటివి ఏమైనా రాంగ్ చేస్తే మీకు క్లియర్గా మెన్షన్ చేశారు కదా, మే 10వ తేదీ నుంచి మీకు మే 11వ తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారానే మీ యొక్క అప్లికేషన్ అయితే కరెక్షన్ అయితే చేసుకోవచ్చు. సో తర్వాత ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో ఎలా ఉంటుందంటే, I mean ఇక్కడ మీకు జాబ్ సెలెక్షన్ ఎగ్జామ్ అయితే పెడుతున్నారమ్మా. ఇక్కడ చూడండి, షెడ్యూల్ ఆఫ్ టైర్ 1. సో ఇక్కడ మీకు రెండు ఎగ్జామ్లు అయితే ఉంటాయి, టైర్ 1, టైర్ 2 అనేసి. టైర్ 1 ఎగ్జామ్ అనేది మీకు జూన్ జూలైలో కండక్ట్ చేస్తామంటున్నారు, కానీ ఎగ్జాక్ట్గా డేట్ అయితే ఇవ్వలేదు. ఫర్దర్గా మీకు వాళ్ళు అఫీషియల్ వెబ్సైట్లో అయితే అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. తర్వాత షెడ్యూల్ ఆఫ్ టైర్ 2 ఎగ్జామ్ అయితే ఉంటుంది. అది కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. టు బి నోటిఫైడ్ లేటర్, తర్వాత లేటర్ అండ్ I mean తర్వాత చెప్తామని notification మెన్షన్ చేశారు. అంటే మీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఉంది కదా, అక్కడ వాళ్ళు మీకైతే అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అంటే ఇక్కడ మీకు ఎగ్జామినేషన్ సంబంధించి డేట్స్ ఇవ్వలేదు కాబట్టి మీకు ఎగ్జామినేషన్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు, హాల్ టికెట్స్ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు ఫర్దర్గా అఫీషియల్ వెబ్సైట్లోనే వాళ్ళైతే మీకైతే అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఫస్ట్ మనం notification సంబంధించి ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, శాలరీ ఎంత అని తెలుసుకుంటే ఇక్కడ క్లియర్గా మనకు మెన్షన్ చేశారు. పే స్కేల్లో మనకి లోయర్ డివిజన్ క్లర్క్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారమ్మా. వాళ్ళకి శాలరీ మెన్షన్ చేశారు క్లియర్గా మనకి ఇక్కడ 19,900 నుంచి 63,200 ఇస్తామని notification లో క్లియర్గా మనకి notification వల్ల అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత డేటా ఎంట్రీ ఆపరేటర్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టుల యొక్క శాలరీ చూసుకుంటే 29,200 రూపాయల నుంచి 92,300 ఇస్తాము అని notification లో క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. తర్వాత డేటా ఎంట్రీ ఆపరేటర్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. గ్రేడ్ ఏలమ్మ ఇవి, ఓకేనా? వీళ్ళకి శాలరీ చూసుకుంటే 25,500 రూపాయల నుంచి 81,100 రూపాయలు ఇస్తామనేసి notification క్లియర్గా అయితే మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. మరి ఏజ్ లిమిట్ ఏమిటి, ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు తెలుసుకోండి. ఇక్కడ చూడొచ్చు మీరు ఎస్సీ, ఎస్టీ, ఉమెన్ క్యాండిడేట్స్ అనేసి అందరికి కూడా సమాన అవకాశం కల్పిస్తూ notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. జస్ట్ మీరు ఏ సిటిజన్ ఆఫ్ ఇండియా సరే అయిపోయింటే సరిపోతుంది. క్లియర్ notification అయితే మనకైతే వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఏజ్ లిమిట్ చూసుకుంటే మీకు కట్ ఆఫ్ డేట్ని క్లియర్ మెన్షన్ చేశారు. సో ఎవరైతే మనకి ఇక్కడ ఒక డేట్ అయితే ఇచ్చారు, మీరైతే గమనించవచ్చు.
ఇక్కడ ఈ పాయింట్ చూడమ్మా, candidates born not before and 02/08/1997 and not later than 01/08/2006 are eligible to apply. So ఎవరైతే మనకి క్లియర్ మెన్షన్ చేశారు కదా, 1997 నుంచి 2006 మధ్య ఎవరైతే జన్మించింటారో వాళ్ళు మాత్రం నేను పోస్ట్కి అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అంటే వాళ్ళకి మినిమం ఇప్పుడు ఏజ్ ప్రకారం మీకు క్లియర్గా మనకి 01/08/2024 కట్ ఆఫ్ డేట్ ప్రకారం మీకు 18 నుంచి 27 ఇయర్స్ మధ్య మీకైతే ఏజ్ అయితే ఉండాలనేసి notification క్లియర్గా అయితే మనకి ఏజ్ లిమిట్ వివరాలు అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వరకు 5 సంవత్సరాలకు ఏజ్ రిలాక్సేషన్, ఓబీసీ వరకు 3 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్, పీడబ్ల్యూబీడీ వరకు 10 ఇయర్స్ వరకు, పీడబ్ల్యూబీడీ ఓబీసీ వరకు 13 ఇయర్స్ అనేసి ఇక్కడ మనకి ఏజ్ రిలాక్సేషన్ మొత్తం ఇవ్వడం జరిగింది. సో మీరు ఏ క్యాస్ట్ ఒకసారి చూసుకుని మీ యొక్క ఏజ్ రిలాక్సేషన్ ఎంత ఉంది ఇక్కడ నుంచి అయితే మీరైతే తెలుసుకునే అవకాశం అయితే ఉంది. క్లియర్గా మనకు notification మెన్షన్ చేశారు. సో ఇది మనకి notification ఇచ్చేటువంటి మెయిన్ డీటెయిల్స్. సో ఇప్పుడు మనం ఎగ్జామినేషన్ ప్యాటర్న్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సో ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో మీకు syllabus ఏముంటుందనేసి ఒక డౌట్ అయితే రావచ్చమ్మా. సో syllabus అనేది మీకు సెంట్రల్ గవర్నమెంట్కి ఏదైతే ప్రిపేర్ అవుతుందో అదే syllabus అయితే ఉంటుంది. కానీ ఇక్కడ మన syllabus కూడా ఇచ్చారు, దాని గురించి కూడా మనం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి 8 పాయింట్లు మనకి ఇవ్వడం జరిగింది. ఎసెన్షియల్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మీకు అన్ని పోస్టులు కూడా కేవలం మీకు క్లియర్ మెన్షన్ చేస్తారు. 12th class pass అయితే సరిపోతుంది. మీరు ఏ గ్రూప్ అయినా సరే, బీఏ, బీకామ్, బీఎస్ ఏ గ్రూప్ అయినా సరే జస్ట్ మీరు 12th class pass అయితే సరిపోతుంది. ఈ పోస్టులకు అందరూ కూడా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. notification కూడా ఇచ్చాడు. సో తర్వాత అప్లికేషన్ ఫీజు ఏమన్నా ఉంటుందంటే అవును, అప్లికేషన్ ఫీజు అయితే ఉంది, కేవలం 100 రూపాయలు మాత్రమే ఉంది. సో అది కూడా సో ఎవరైతే ఉమెన్ క్యాండిడేట్స్, అదేవిధంగా మనకి షెడ్యూల్ ప్రకారం మనకి SC caste, ST caste, PWBD వాళ్ళు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, సో వాళ్ళైతే ఒక్క పైసా కూడా మీరు కట్టవలసిన అవసరం అయితే లేదు. సో రిమైనింగ్ ఎవరైతే ఓబీసీ, ఓసీ క్యాండిడేట్స్ అయితే ఎవరైతే ఉన్నారో సో వాళ్ళైతే మీరు 100 రూపాయలు అయితే పే చేయాలి అనేసి notification క్లియర్ మనకి ఫీజెస్ వివరాలు అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో ఓకేనా. సో ఇప్పుడు మనం ఎగ్జామినేషన్ ప్యాటర్న్ గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మీరు గమనిస్తే సెంటర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇవ్వడం జరిగింది. మీకు ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉంటుందని క్లియర్ మనకి ఇచ్చారు. సో ఒకసారి మీరు ఇక్కడ నుంచి మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉంటుందని ఒకసారి మీరైతే గమనించవచ్చును. క్లియర్ మనకైతే ఇవ్వడం జరిగింది. సో తర్వాత మనకి అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి మనకి మన ఇండియా వైజ్ అన్ని స్టేట్లు అయితే ఉంటాయి. సో ఇక్కడ చూడండి, విజయవాడ, అదేవిధంగా విజయనగరం అనేసి, రాజమండ్రి అనేసి ఈ విధంగా మనకి అన్ని కూడా ఉన్నాయి. క్లియర్ మనకి notification అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. మరి ఇక్కడ చూడండి, స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇవ్వడం జరిగింది. అన్ని ఎగ్జామ్స్ కూడా మీకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. మీకు టైర్ 1, టైర్ 2 అనేసి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తామని notification అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, టైర్ 1 ఎగ్జామినేషన్ మీకు ఎలా ఉంటుందంటే మీకు టోటల్గా టైర్ 1లో 4 పేపర్లు ఉంటాయి. పేపర్ 1లో మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ గురించి, జనరల్ ఇంటెలిజెన్స్ గురించి, క్వాంటిటివ్ ఆప్టిట్యూడ్ నుంచి, జనరల్ అవేర్నెస్ నుంచి క్వశ్చన్స్ అయితే వస్తాయి. క్లియర్గా మనకి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, టోటల్గా ఎంత టైం ఇస్తారు అనేసి క్లియర్ మనకి ఇక్కడ notification మెన్షన్ చేశారు. క్లియర్గా ఇక్కడ నుంచి మీరైతే గమనించవచ్చును.
తర్వాత మనకి టైర్ 2 ఎగ్జామినేషన్ ఇచ్చారు ఇక్కడ. టైర్ 2 కూడా మీకు ఇక్కడ చూసుకోండి. సెలక్షన్ మోడల్లో మనకి మ్యాథమెటికల్ అబిలిటీస్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. మనకి రీజనింగ్ అండ్ జనరల్ ఇంటెలిజెన్స్ నుంచి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కంపేర్ చేసిన నుంచి క్వశ్చన్స్ కూడా వస్తాయని notification క్లియర్ మెన్షన్ చేశారు. కాబట్టి సిలబస్ మొత్తం కూడా ఇచ్చారు. ఒకసారి మీరు గమనించండి, ఏ టాపిక్స్ ఏ క్వశ్చన్స్ వస్తాయి, ఎంత టైమింగ్స్ ఉంటుంది మొత్తం ఇచ్చారు. ఒకసారి గమనించి మీరు ఎగ్జామినేషన్ అయితే ప్యాటర్న్ ప్రిపేర్ అవ్వండి. సో మరి సిలబస్ ఏ లెవెల్లో ఉంటుందంటే జస్ట్ మీరు సెంట్రల్ గవర్నమెంట్కి ఏదైతే ప్రిపేర్ అవుతారో సో అదే ఉంటుంది. కానీ ఇక్కడ మనం చూస్తే skill test for data entry operator. So ఎవరైతే మనకి డిఈఓ పోస్టులు కంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్ట్కి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటారో సో వాళ్ళకైతే స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. మరి సో ఎందుకంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ అంటేనే మీకు ఐడియా ఉంటుంది, టైపింగ్ కాబట్టి, కంప్యూటర్ టైపింగ్ కాబట్టి మీకు టైపింగ్ స్కిల్స్కి సంబంధించి మీకు టైపింగ్ ఎంతవరకు ఉంది, మీ స్పీడ్ ఎంత అనేసి తెలుసుకోవడానికి మేబీ ఒక స్కిల్ టెస్ట్ అయితే కండక్ట్ అయితే చేస్తాము అని notification మెన్షన్ చేస్తారు. కానీ ఎప్పుడు కండక్ట్ చేస్తాము ఇలాంటి విషయాలన్నీ కూడా notification మెన్షన్ అయితే చేయలేదు. ఫర్దర్గా వాళ్ళు మీకు అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనకి సిలబస్ వివరాలు ఇచ్చారు. టైర్ 1కి సంబంధించి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేసి జనరల్ ఇంటెలిజెన్స్ నుంచి టాపిక్స్ మొత్తం ఇచ్చారు. మనకి టైర్ 2 నుంచి కూడా న్యూమరికల్ సిస్టమ్ నుంచి, ఫండమెంటల్ ఆర్థమెటికల్ ఆపరేషన్స్ నుంచి, ఆల్జీబ్రా నుంచి, జియోమెట్రీ, మెజర్మెంటేషన్, ట్రిగ్నోమెట్రీ అనేసి మొత్తం టాపిక్స్ మొత్తం ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు చెక్ చేయండి, ఓకేనా. చెక్ చేసి అందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోండి, ఓకేనా. Thank for watching this time.